పోయినా అని ఇక్కడ చూడడానికి కూడా రాలేదు సార్ ఇంతవరకు ఎమ్మెల్యే కూడా. గతంలో మా సార్ దయాకర్ సార్ ఉన్నప్పుడు ఎనిమిది
అదే ఇప్పుడు
అమ్మాయి ఎమ్మెల్యే అయ్యే వాళ్ళు ఉన్నారా?
రోజులకు వారం వారానికి రెండు సార్లు చూసిపోయేది.
మాకు తెలియనే తెలియదు సార్. మా టెండలు వచ్చి అయితే మాకు అయితే ముఖం చూపెట్టలేదు.
ఇప్పుడు మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎందుకు వచ్చినామంటే, పోయినసారి వడగళ్ల వాన పడితే ఎండాకాలంలో కేసీఆర్ సార్ వచ్చి చూసి ఎకరానికి పదివేలు ఇచ్చిపోయింది.
అవును ఇచ్చి సార్.
ఇప్పుడు ఏమంటున్నామంటే ఈ ఎండిపోయిన పంటలకు కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు రావాలి, ఎకరానికి పదివేలు ఇచ్చి మిమ్మల్ని కాపాడుకోవాలి. ఇంకా రైతు బంధు పడలేదు కదా, అవి కూడా జల్దీ పైసలు వేయాలి. ఈ నష్టపోయిన వాళ్ళకు ఎండిపోయిన వాళ్ళకి ఇవ్వాలి.
ఇప్పుడు ఒక్కొక్కరి ఇప్పుడు ప్రభుత్వం చేయబట్టే అసమర్థతతోటి
పోయినా అని ఇక్కడ చూడడానికి కూడా రాలేదు సార్ ఇంతవరకు ఎమ్మెల్యే కూడా. గతంలో మా సార్ దయాకర్ సార్ ఉన్నప్పుడు ఎనిమిది
అదే ఇప్పుడు మేము
అమ్మాయి ఎమ్మెల్యే అయ్యే వాళ్ళు ఉన్నారా?
రోజులకు వారం వారానికి రెండు సార్లు చూసిపోయేది.
మాకు తెలియనే తెలియదు సార్. మా టెండలు వచ్చి అయితే మాకు అయితే ముఖం చూపెట్టలేదు.
ఇప్పుడు మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎందుకు వచ్చినామంటే, పోయినసారి వడగళ్ల వాన పడితే ఎండాకాలంలో కేసీఆర్ సార్ వచ్చి చూసి ఎకరానికి పదివేలు ఇచ్చిపోయింది.
అవును ఇచ్చి సార్.
ఇప్పుడు ఏమంటున్నామంటే ఈ ఎండిపోయిన పంటలకు కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు రావాలి, ఎకరానికి పదివేలు ఇచ్చి మిమ్మల్ని కాపాడుకోవాలి. ఇంకా రైతు బంధు పడలేదు కదా, అవి కూడా జల్దీ పైసలు వేయాలి. ఈ నష్టపోయిన వాళ్ళకు ఎండిపోయిన వాళ్ళకి ఇవ్వాలి.
ఇప్పుడు ఒక్కొక్కరి ఇప్పుడు ప్రభుత్వం చేయబట్టే అసమర్థతతోటి.
ఈ నెలలోనే
ఆ,
నాలుగు బోర్లు వేసినాం, నాలుగు బోర్ల నీళ్ళు పడలేదు.
నాలుగు బోర్లు వేసినాం. నాలుగు వందల ఫీట్లు వేసినా కూడా నీళ్ళు వస్తలేదు సార్.
నాలుగు నాలుగు లక్షలు అప్పైనవా?
ఆ, నాలుగు నాలుగు వందల ఫీట్లు, ఆ, నాలుగు లక్షలు, ఇది ఒక మూడు నాలుగు లక్షలు పెట్టుబడి పెట్టుబడి కూళ్ళు,
ఇదేంటి పెట్టుబడి?
అన్ని ఎండిపోయినాయి సార్.
పెట్ట పిండి బస్తాలు, నాటు పెట్టుడు, అది ఇది
నాటు పెడితే అప్పుడు మాకు మంచిగా ఉన్నాయి, నీళ్ళు ఉన్నాయని పెట్టినాం, ఇప్పుడు అన్ని
ఎన్ని ఎకరాలు
బస్తాలు మొత్తం ఆరు ఎకరాలు ఉంటుంది సార్.
ఎండుకోపోయినాయి. ఏం చేస్తాం?
నువ్వు నువ్వు ఒక్కనే ఆరు ఎకరాలు ఇస్తావు.
ఆ, ఆరు ఎకరాలు ఇస్తాం.
ఆరు ఎకరాల్లో ఇప్పుడు ఎండిపోయిందా?
ఆరు ఎకరాలు ఎండిపోయింది సార్.
ఎంత ఎండిపోయింది?
నాలుగు లక్షల యాభై వేలు అయినాయి సార్ మొత్తం.
డెబ్బై వేల ఒక్కొక్క దానికి
ఆ, డెబ్బై వేలు. అవును సార్, అంటే ఫీట్ల లెక్క సార్ అందాజ నాకు.
నాలుగు లక్షల యాభై వేలు అయింది నీకు ఆరు బోర్లు వేస్తే.
అవును సార్. ఆ, రెండు ఎకరాల పొలం మొత్తం ఎండిపోయింది సార్.
రెండు ఎకరాలు ఎండిపోయింది.
మాది ఇళ్ళల్లో అసలు ఎన్నడూ ఎండిపోలేదు అసలు. నేను చిన్న ఉన్నప్పటి నుంచి చూస్తున్నా, అసలు ఎన్నడూ ఎండిపోయిన సమస్య లేదు మా దగ్గర.
కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది.
కరువు వచ్చింది సార్, నెత్తి మీదనే కాలు.
ఇప్పుడు కేసీఆర్ ఉండగా మంచినీళ్ళు వచ్చినాయి, కాలువ నీళ్ళు వచ్చింది, రైతు బంధు వచ్చింది.
అవును సార్, వచ్చినాయి సార్, వచ్చింది సార్.
కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక మంచినీళ్ళు వస్తలేవు, రైతు బంధు పడతలేదు, కాలువ బంద్ అయింది, బోర్లు గుంజుకపోయినాయి, పంటలు ఎండిపోయినాయి.
రైతు మొన్న బోర్లు ఎండిపోయినాయి, ఏం లేవు సార్ ఇప్పుడు మాకు.
ఎనిమిది బోర్లు వేసిన ఒక ఆయన, ఎనిమిది బోర్లు. శ్రీనేడు కున్సోత్ శ్రీనేడు.
సాసుబారి కథ
నాలుగు ఉంది, నాలుగు ఎండిపోయింది. రైతు బంధు పడ్డదా జ్యోతి?
పడలే సార్,
పల్లె. కేసీఆర్ సార్ ఉండగా పడుతుండేనా రైతు బంధు టైం మీద?
పడే సార్, పడే సార్, టైం మీదనే పడే సార్, పడతలేదు సార్.
మరి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక పడతలేవు రైతు బంధు.
నీళ్ళు రైతు బంధు లేదు, నీళ్ళు లేవు, ఏం లేదు సార్.
మంచి
తాగడానికి నీళ్ళు కూడా వస్తలేవు, కేసీఆర్ పెట్టిన నల్ల కూడా వస్తలేవు.
కేసీఆర్ సార్ ఉండగా. ఏం పేరు?
సుగుణమా సార్,
సుగుణమ్మ. ఎక్కడుంది నీ భూమి?
మాకు అక్కడ లోపల ఉంటాయి సార్.
రెండు ఎకరాలు ఇస్తే
రెండు ఎకరాలు
ఈ ఎండకు పోతాటే ఉంది, ఎండకు పోతాటే నెట్
మంచినీళ్ళు వస్తలేవా తండాల?
ఎండలో ఎప్పుడో నాడు వస్తుంది.
సార్ మాట్లాడు.
కేసీఆర్ ఇడిచిపెట్టిన నెల ఎన్నడో నాడు వస్తుంది, కానీ ఈ వరి చేను నాడు పెట్టింది అంతా పోయింది సార్.
రెండు ఎకరాలు పోయింది.
రెండు ఎకరాలు పెట్టినా రెండు ఎకరాలు పోయింది సార్.
అమ్మ, నీ పేరు?
మా జ్యోతి సార్.
జ్యోతి. నీ భూమి ఎక్కడుంది?
తాగడానికి నీళ్ళు వస్తలేవు.
ఎనిమిది నాలుగు ఎకరాలు ఉంది సార్.
నాలుగు ఎకరాలు ఉన్నది కానీ రాలే.
రాలేదు సార్.
ఏం పేరన్ను?
నా పేరు నరసింహ సార్.
నరసింహ నాయక్.
మీ కూడా ఎండిపోయినాయా?
మాది ఎండిపోయింది సార్.
నువ్వేం చేసినావు తల్లి? వల్ల రైతులకు నష్టం జరిగిందో ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చి రైతుల్ని కాపాడాలి. తక్షణమే ప్రభుత్వం స్పందించాలి. అదర్వైజ్ ఏమైందంటే వాళ్ళ ఆత్మస్థైర్యం కోల్పోతా ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ చూస్తే ఒకే రైతు ఇలా సత్యమ్మ నాలుగు బోర్లేసి ఆమె కళ్ళ నీళ్ల పర్యాంతం అవుతా ఉంది. ఆమె బాధను మేము ఇలా చూ చూస్తుంటే ఇలా గుండె గదిలిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా ప్రభుత్వం స్పందించాలి. ఇంతకుముందు కేసీఆర్ ఉన్న పదేండ్లల్లా ఎక్కడ ఊర్లలో బోరు బండ్లు కనవల్లే, ఎక్కడ బాయిల పూడిక తీతకు క్రేన్లు కనవల్లే. ఇలా కాంగ్రెస్ వచ్చింది, ఊర్లల్లా ఊరికి వంద బోర్లు వేస్తా ఉన్నారు. ఊరూరికి మరి కూలీలను పెట్టి క్రేన్లు కిరాయికి తెచ్చి బాయిలు గజం గజం రెండు రెండు గజాలు లోతు కొడుతున్నారు ఆశ కోసం. అంటే ఇదంతా కూడా అప్పుల పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది పూర్తిగా కాంగ్రెస్ యొక్క ఫెయిల్యూర్. అందువల్ల తక్షణమే స్పందించాలి, ప్రభుత్వ యంత్రాంగం కదలాలి. ముఖ్యమంత్రి గారు, మంత్రులు హైదరాబాద్లో రాజకీయాలు చేయడం మానేయండి. వ్యవసాయ క్షేత్రాలకు వచ్చి ఎండిన పొలాలు చూడండి, రైతులకు ఆత్మవిశ్వాసాన్ని ఇవ్వండి, ఎకరానికి ఇరవై ఐదు వేల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ ఇప్పుడు ఈ రైతులు చూస్తా ఉంటే ఇగో ఈ అమ్మగారు మనం ఏ పొలంలో ఉన్నామో నాలుగు ఎకరాలు నాట్లేస్తే రెండు దొయ్యలు మిగిలినాయి, మూడు ఎకరాలు ఎండిపోయింది అంటున్నారు. ఆ ఉన్న రెండు దొయ్యల కన్నా మీరేం చెప్పిండ్రు? వడ్లు అమ్ముకోకుండ్రి, మేము వస్తున్నాం కాంగ్రెస్ వాళ్ళం, రాగానే ఐదు వందల బోనస్ ఇస్తామని నమ్మబలికినరా లేదా? ఇప్పుడు యాసంగి వడ్లు కొంటామంటున్నారు. దయచేసి వెంటనే ప్రతి క్వింటాల్కు మీరు ఇచ్చిన మాట ప్రకారంగా ఐదు వందల బోనస్ ఇయ్యాల్సిందే. ఐదు వందల బోనస్ ఇవ్వకుండా రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు అడిగే హక్కే లేదు. రైతులందరూ మీకు గుణపాఠం చెప్తారు. నువ్వు రైతు బంధు మోసం చేసినావు, ఇవాళ కరెంటు విషయంలో మోసం చేసినావు, రైతులకు బోనస్ విషయంలో మోసం చేసినావు, వ్యవసాయ కూలీల విషయంలో మోసం చేసినావు, రుణమాఫీ విషయంలో మోసం చేసినావు. తప్పకుండా రైతులు మీకు గుణపాఠం చెప్తారు. ఇప్పటికైనా స్పందించి ఎకరాన ఇరవై ఐదు వేల నష్టపరిహారం ఇవ్వాలి. వడ్లకు ఉన్న వడ్లకు ఉన్న రెండు దొయ్యలకు ఐదు వందల బోనస్ ఇచ్చి వడ్లు కొనాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అవసరమైతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమానికి బీఆర్ఎస్ పార్టీ శ్రీకారం చుడతాం. అవసరమైతే అందరు రైతులతోని చలో సెక్రటరియట్ ముట్టడికి కూడా మేము పిలుపునియాల్సి వస్తుంది. ఆ పరిస్థితి రాకముందే ప్రభుత్వం మేల్కొనాలి. ముఖ్యమంత్రి గారు, మంత్రులు గ్రామాలకు వెళ్ళండి, ఎండిపోయిన పొలాలు పరిశీలించండి, రైతులకు ధైర్యాన్ని ఇవ్వండి, ఎకరానికి ఇరవై ఐదు వేల నష్టపరిహారం ఇవ్వండి, బోనస్ చెల్లించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇలా ఈ తండా అక్క చెల్లెలతో మాట్లాడితే కేసీఆర్ ఉండగా మంచినీళ్ళు వచ్చినాయి, ఇప్పుడు పది రోజులు ఆయన నల్లొస్తలేదు మా తండాలని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇక మంచినీళ్ళు కూడా ఇక చేత కాదా?
వస్తలే సార్.
మేము అన్ని చేసినాం కదా, కట్టినీళ్ళు పెట్టిన పొయ్యి ఉన్న నీళ్లు ఎప్పుడు ఐదేండ్లు ఆరేండ్లకెళ్ళి మంచినీళ్ళు వచ్చినాయి, మీరు వచ్చి నాలుగు నెలలు కాలే మంచినీళ్ళు బంద్ అయితే గా వస్తలేవమ్మా చెప్పు.
తాగడానికి నీళ్ళు కూడా అవుతున్నాయి మాకు ఇప్పుడు. వస్తలేవు సార్.
బోనస్ ఇస్తామని మోసం చేసిండ్రు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామని మోసం చేసిండ్రు, పదిహేను వేల రైతు బంధని మోసం చేసిండ్రు, కౌలు రైతులకు కూడా మేము రైతు బంధు ఇస్తామన్నారు, వాళ్ళను కూడా మోసం చేసిండ్రు. అంటే కాంగ్రెస్ పార్టీ వంద రోజుల్లో అమలు చేస్తామన్న ఆరు గ్యారంటీల్లో పెట్టిన ఏ ఒక్క హామీ కూడా రైతుల విషయంలో అమలు చేయకుండా ఈ హస్తం పార్టీ రైతులకు మొండి చేయి చూపించింది అనేది మాత్రం ఇవాళ స్పష్టమైతా ఉంది. ఇవాళ కాంగ్రెస్ వచ్చిన ఈ వంద రోజుల్లో నూట ఎనభై మంది రైతులు ఇలా ఆత్మహత్యలు చేసుకున్నారు ఈ రాష్ట్రంలో. కేసీఆర్ హయాంలో రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు, రెండు పంటలు పండినాయి, రైతు బంధు అందింది, కాలువలలో నీళ్లు అందినాయి, బంగారమూల పంటలు పండితే ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత నీళ్లు వస్తలేవు, కరెంటు కూడా ఇప్పుడు ఈ ఎస్టీ రైతులను అడిగితే ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలుస్తలేదు, పద్నాలుగు పదిహేను గంటల కరెంటు కూడా చక్కగా వస్తలేదు, మోటార్లు కాలుతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు కాలుతున్నాయి అని చెప్పి ఇవాళ అక్కా చెల్లెలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇవాళ రైతుల కష్టాలు పెరిగినాయి. కేసీఆర్ రైతు బిడ్డ గనక ఆయన ప్రతి నిమిషం రైతుల కోసం దండలాడిండు, సకాలంలో ఎరువులు ఇప్పించిండు, విత్తనాలు ఇప్పించిండు, కరెంట్ ఇప్పించిండు, కాలువ నీళ్లు ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, ఇచ్చిన మాట నిలబెట్టిండు కేసీఆర్. కానీ కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా అడుగడుగునా రైతులకు మోసం చేసిండ్రు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై లక్షల ఎకరాల్లో పంట ఎండిపోయింది. వడగళ్ల వానబడి లక్షలాది ఎకరాల్లో పంట నష్టం జరిగింది. ఈ ముఖ్యమంత్రి గారికి కానీ ఈ మంత్రులకు కానీ కనీసం రైతుల్ని ఓదార్చే ఓపిక లేదు. నూట ఎనభై మంది రైతులు చనిపోతే ఒక్క మంత్రి కూడా పోయి ఇప్పటిదాకా ఒక రైతును పరామర్శించిన పాపాన పోలేదు. ముఖ్యమంత్రి ఏమో ప్రతిపక్ష నాయకుల ఇళ్లలోకి పోయి పార్టీలకు తెచ్చుకున్నానికి ఆయనకు టైం దొరుకుతా ఉంది. గేట్లు తెరిచినా అని మరి గెలిచిన ఎమ్మెల్యేలను గుంజుకపోయే ప్రయత్నం చేస్తుండు, మా బీఆర్ఎస్ పార్టీ లీడర్లను ఇళ్లలోకి పోయి గుంజుకపోయే ప్రయత్నం చేస్తుండు. కానీ ఇవాళ రైతులు పిట్టల్లాగా రాలిపోతా ఉంటే, చచ్చిపోతా ఉంటే ఒక ముఖ్యమంత్రి రాడు, ఒక మంత్రి రాడు, కనీసం పరామర్శించరు, ధైర్యం చెప్పరు, గా నీళ్ళు ఏ శాత కాదు. నేను మొన్న ఎప్పుడో చెప్పినా, మేము గేట్లు తెరిస్తే అందరు మా పార్టీలో చేరుతారు. నువ్వు తెరవాల్సింది గేట్లు రాజకీయ పార్టీల కోసం కాదు, ప్రాజెక్టుల గేట్లు తెరువు, రైతుల పొలాలు కాపాడు, రైతులకు నీళ్ళు ముఖ్యమంత్రి అంటే ఆయనకు సీమ గుట్టినట్టు కూడా లేదు.
మాకు మాకు అడగడాలే లేరు.
ఆయన నీళ్ళిచ్చి ఇలా పంటలు కాపాడాలి. ఇలా ఈ ప్రభుత్వం తక్షణమే స్ప- ముఖ్యంగా దేవరుప్పుల మండలంలో ఈరోజు ప్రభుత్వం యొక్క వైఫల్యం వల్ల, ప్రభుత్వం సరిగా వాటర్ మేనేజ్మెంట్ చేయకపోవడం వల్ల ఈరోజు వేలాది ఎకరాల్లో పంట ఎండిపోయింది.
ఎడి ఎడి పోతుందయ్యా.
నిజంగా ఈ తండాలో ఉండే అక్కా చెల్లెళ్ళ బాధ వింటా ఉంటే కళ్ళల్లో నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఈ ఒక్క ఊర్లోనే వందలాది బోర్లు వేసినారు. ఒక్కొక్క రైతు ఆరు బోర్లు, నాలుగు బోర్లు, రెండు బోర్లు వేసి ఆశ కోసం నీళ్ళు వస్తాయేమో అని ప్రయత్నం చేసి మేము అప్పుల పాలైనామని చెప్పి వాళ్ళ యొక్క బాధలు చూస్తూ ఉంటే ఈ ప్రభుత్వం పూర్తిగా రైతుల్ని ఆదుకోవడంలో ఈరోజు విఫలమైంది అనేటువంటిది అర్థమవుతా ఉంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం గోదావరి నదిలో నీళ్లున్నా కూడా దేవాదుల ద్వారా నీళ్లు పంపింగ్ చేసి రైతులకు నీళ్లు ఇవ్వడంలో ఇవాళ పూర్తిగా వైఫల్యం చెందింది. ఇవాళ వాళ్ళు ఆరు గ్యారంటీల్లో రైతుల కోసం చెప్పిన ఏ ఒక్క హామీ కూడా కాంగ్రెస్ పార్టీ అమలు చేయలేదు. ఆనాడేమో ఎలక్షన్ ప్రచారంలో అరచేతిలో వైకుంఠం చూపించిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు మాత్రం మొండి చేయి చూపించింది. డిసెంబర్ తొమ్మిదో తారీఖునే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామన్నారు. ఇవాళకి వంద రోజులు దాటింది. బాండు పేపర్లు రాసిచ్చిండ్రు, నోటరీ డాక్యుమెంట్లు తెచ్చి ప్రజల్ని నమ్మిచ్చిండ్రు, మోసం చేసింది ఇవాళ. ఆ రోజేమో బాండు పేపర్లలో ఇంటింటికి తెచ్చి ఇగో మేము ఎక్కంగానే మొదలు మొదలే రెండు లక్షలు మాఫీ చేస్తామన్నారు. ఇవాళ వంద రోజులు దాటినా ఒక్క రూపాయి రుణమాఫీ చేసిన పరిస్థితి లేదు, ఒక అడుగు ముందుకు పడ్డ పరిస్థితి లేదు. ఇగో మేముండంగా మరి పదివేల రూపాయలు ఆ రోజు రైతు బంధు ఇస్తే ఇగో మేము వస్తే పదిహేను వేలు రైతు బంధు ఇస్తామని చెప్పి నమ్మబలికిండ్రు. కానీ ఇలా పదిహేను వేలు దేవుడు ఎరుగు కానీ ఇచ్చే పదివేలు కూడా ఈ రోజు బంద్ అయిపోయినటువంటి పరిస్థితి. ఇగో ఈ లక్ష్మిని అడిగినా, సత్యమ్మని అడిగినా, నరసింహాని అడిగినా, ఈడ ఎవరిని అడిగినా మాకు రైతు బంధు రాలేదు అని చెప్పి ఇవాళ వాళ్ళు చెప్తా ఉన్నారు.
రాలే సార్, అసలే రాలే.
అంటే ప్రభుత్వం కనీసం ఇచ్చే పదివేల రూపాయలు కూడా రైతు బంధు ఇవ్వలేదు. ఒకవైపు రైతు బంధు రాలేదు, ఇంకొక వైపు నీళ్లు వస్తలేవు, కొత్తగా బోర్లు వేసి ఇలా రైతులందరూ అప్పుల పాలైన.